ఇటీవలి కాలంలో బాగా ఎదురు చూసిన glimpse పెద్ది సినిమాదే. Ram Charan, బుచ్చిబాబు, సతీష్ కిలారు కాంబినేషన్ సినిమా. ఈ సినిమా glimpse ఉగాదికే వస్తుంది అనుకున్నారు, కానీ వర్క్ కాలేదు. శ్రీరామనవమికే వచ్చింది. నిమిషం నిడివికి కాస్త పైగా ఉన్న glimpse సినిమా జోనర్ను, సినిమా విడుదల తేదీని, టైటిల్ను అనౌన్స్ చేసింది. అందరూ అనుకుంటున్నట్లే క్రికెట్ నేపథ్యంలో ఓ కామన్ మ్యాన్ కథను చెబుతున్నారు. రఫ్ లుక్, రఫ్ బ్యాక్గ్రౌండ్లో సినిమా ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. అంతకు మించి వచ్చే ఏడాది మార్చి 27న విడుదలని ప్రకటించారు. దానికి ఒకరోజు తేడాగా నాని పారడైజ్ విడుదల కాబోతుంది. అది వేరే సంగతి. గ్లిమ్స్ లో ఒక్క డైలాగ్తో హీరో ఐడియాలజీ ఏమిటన్నది చెప్పారు. అనుకున్నప్పుడే చేసేయాలి, భూమి మీద ఉన్నప్పుడే చేసేయాలి, మళ్లీ జన్మ ఉంటుందా అన్నది హీరో పాత్ర ఐడియాలజీ. దాన్ని ఉత్తరాంధ్ర యాస స్టైల్లో చరణ్ చేత చెప్పించారు. తండేల్ సినిమా తర్వాత మళ్లీ ఉత్తరాంధ్ర యాస వాడుతూ వస్తున్న సినిమా ఇది. చరణ్ లుక్ మరీ రఫ్ గా ఉంది. మరీ ఎందుకంత రఫ్? జస్ట్ పల్లెటూరు నేపథ్యంలో అంత రఫ్ లుక్ ఎందుకన్నది దర్శకుడు బుచ్చిబాబుకే తెలియాలి. రెహమాన్ స్కోర్ బాగానే ఉంది. మొత్తం మీద glimpse మెగా ఫ్యాన్స్ కు ఊపు తెచ్చేలాగే ఉంది తప్ప నిరాశపరిచే మాదిరిగా అయితే లేదు.